ఇలా కవిత అండ్ నిన్న మొన్న స్టేట్మెంట్ చూశాను, నేను రౌడీని, నేను మయ్య మయ్యలాగా ఇది రౌడీ కాకుండా లిక్కర్ రాజ్యం ఎట్లా చేస్తావమ్మా, రౌడీవే నువ్వు. కవిత రౌడీ కాదు ఎవరు అంటున్నారు. ఈ రాష్ట్ర మహిళలందరికీ తెలుసు కవిత అనేటువంటి మహిళ ఘరానా రౌడీ. రౌడీ కాబట్టి ఇక్కడ కాదు అక్కడ ఢిల్లీలో పోయి లిక్కర్ వ్యాపారం చేయగలిగినావు. మీ మీ పార్టీలో రౌడీలకి ఏం తక్కువ లేదు. అరవై డెబ్బై శాతం మంది రౌడీలు రాజ్యమేలారు కాబట్టి ప్రభుత్వ భూములు అప్పనంగా కాజేయబడ్డాయి. రౌడీజం చేసి, గుండాయిజం చేసి, సిటీ సిటీ పక్కల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు కబ్జా చేసిన చరిత్ర మీది. అందుకే నేను ఇతోపల్త కేటీఆర్ గారికి, నేను రాజకీయాల్లో ఉన్నారు, వాస్తవాలు తెలుసుకోండి. కోర్టు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది, దాన్ని వక్రీకరించే ప్రయత్నం చేయొద్దు. కోర్టు ఏదైనా డైరెక్షన్ ఇస్తే, న్యాయస్థానం ఏ డైరెక్షన్ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ చేయడానికి సిద్ధంగా ఉంటుంది. మీలాగా ఎగవేతే ధోరణి మాది లేదు. వాస్తవాలు చెప్పుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. కేసు కోర్టులో నడుస్తూ ఉంది. సుప్రీంకోర్టు కూడా వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది సున్నితమైన అంశం కాబట్టి అన్ని పరిశీలిస్తూ ఉంది. మీకు చేత కాదు, మమ్మల్ని చేయనియరు. ఉద్యోగాలు వస్తాయి, ఐదు లక్షల ఉద్యోగాలు వస్తాయి బాబు, ఈ నాలుగు వందల ఎకరాలు వాడుకుంటే మీకు మంట, కడుపు మంట. పోనీ దాంట్లో డబ్బులు తెచ్చి ఎవరన్నా మా సొంత ఇళ్ళకు వాడుకున్నామంటే అది కాదు. రైతు రుణమాఫీ చేయడానికి పదివేల కోట్లు పెట్టినాం, ఆ రైతులకు రుణమాఫీ అయితే మీకు కడుపు మంట. అన్నిటికీ మించి నాకు కేటీఆర్ గారు, హరీష్ రావు ఒక జవాబు చెప్పాలి నాకు మీ ద్వారా మళ్ళీ అడుగుతా ఉన్నాను. నాలుగు వందల ఎకరాల మీద చర్చ పెట్టుకుందాము. మీరు పదేళ్లలో రాష్ట్రం మొత్తం మీద లక్షల ఎకరాలు తరలిపోయినాయి. కానీ కేవలం హైదరాబాదు, హైదరాబాద్ చుట్టుచర రంగారెడ్డి జిల్లా ప్రాంతంలో ఎన్ని వేల ఎకరాలు మీరు అమ్మినారు, ఆ లెక్కలు తీసుకుందాం నాయన, రండి, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాము, ఏ వేదికమైనా సిద్ధము. మీరు పదివేల ఎకరాలకి పైగా ఏ కంపెనీలకి ఏ ధరకి ఇచ్చినారు, ఎంత అగ్గసొగ్గకు అమ్మినారు, ప్రభుత్వ ఖజానాకి ఎంత నష్టం జరిగింది, ఇవన్నీ కూడా లెక్కలేసుకుందాము. దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రండి, పత్రికా విలేకరుల సమా సమక్షంలోనే మనం చర్చ పెట్టుకుందాం. పదేళ్ల కాలంలో మీరు మొత్తం ఈ రాష్ట్రంలో అమ్మినటువంటి భూములు, ట్రాన్స్ఫర్ చేసినటువంటి భూములు, బదలాంపులైనటువంటి భూములు, డిఫారెస్ట్రేషన్ అయిన భూములన్నింటి మీద చర్చ పెట్టుకుందాం. ప్రజలు కూడా తెలవాలి, తెలంగాణ ప్రజలకు తెలవాలి. గత పదేళ్ల కాలం మీరు చేసిన నిర్వాహకం నుంచి మరొకసారి నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి చర్చకు సిద్ధమన్న మాట చెప్తా ఉన్నాం.